అండి, నేను మీ రాఘవరావుని. ఒక ముఖ్యమైన వార్త, ప్రముఖమైన వార్తని వార్తాపత్రికల్లో కానీ పత్రికల్లో కానీ టీవీల్లో కానీ చూపించకుండా, దాన్ని హైలైట్ చేయకుండా తొక్కిపెట్టారు. ఆ ముఖ్యమైన వార్తను ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. అది ఏంటంటే, ఏము కొండలరావు అనే ఒక retired railway employee Pawan Kalyan గారి ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ సచివాలయాల్లో కానీ పెట్టి ఎంతో ప్రజాధనాన్ని నష్ నాశనం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ప్రజల సొమ్ముని నాశనం చేస్తుందని ఆ వ్యక్తి హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టులో దాన్ని కొట్టివేశారు. కాదని సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా ఆ కేసును కొట్టివేశారండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇటువంటి విషయం ప్రజలకు తెలియాలండి. ఎందుకంటే ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఫోటో పెట్టినందుకే ఆ వ్యక్తి నాలుగు కోట్లు ఖర్చు పెట్టి సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడంటే దాని అర్థం ఏంటండి? ఒక వ్యక్తి ఫోటో పెట్టకూడదని ఎవరు చెప్పారండి అసలుకి? దేనికోసం వాళ్ళ బాధ, తపన ఏంటి? మరి ఇదే వ్యక్తి ఎక్కడ నిద్రపోయాడు ఇన్ని సంవత్సరాల పాటు అని ప్రజలు అనుకుంటున్నారు. ఆ విషయం మనం ఇప్పుడు మాట్లాడుకుందామండి. ఒక్కటి మాత్రం స్పష్టంగా తెలుస్తుందండి, పవన్ కళ్యాణ్ అంటే జగన్కు భయం పట్టుకుంది, ఇది వాస్తవం. అందుకోసం ఇలాగా ఏము కొండలరావు గారు లాంటి వ్యక్తుల్ని పెట్టుకొని నాటకాలు ఆడుతుంటాడు, ఏదో ఒక ప్రయత్నాలు చే పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడండి. ఇది వాస్తవం. ఎందుకు చెప్తున్నా అంటే, ఒక వ్యక్తి పెరుగుతున్నాడంటే నష్టం చేయాలని చూసే వ్యక్తులే ఈ రోజుల్లో ఎక్కువ ఉన్నారండి. ప్రజలకు ఉపయోగపడే వాళ్ళంటే నచ్చదని చాలామందికి. ఎంతసేపు దోచుకోవాలి దాచుకోవాలి ఉంటుందండి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ గారు పిటిషన్ అడిగాడు, నీకు పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటే నష్టం ఏంటి? ప్రభుత్వ కార్యాలయ గ్రామాల ఉప ప్రదర్శిస్తే తప్పేంటి? మీకు వచ్చిన బాధ ఏంటని అడిగాడు అని ఆ కేసును కొట్టివేశాడు. అప్పుడు ఈ పిటిషన్ తరపు న్యాయవాది మాట్లాడుతూ, అయ్యా సార్, ఇది చాలా సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఇచ్చింది, ఇది ఎంతో ప్రజాధనాన్ని నాశనం చేస్తుంది, ప్లస్ దీనివల్ల ప్రజలకు ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది, ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది కనుక ఈ ఫోటో పెట్టడం వలన ప్రజలకు అన్యాయం జరుగుతుందని వాదించాడు. అంటే అతని ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని ఇంతకుముందు ప్రభుత్వ కార్యాలయాలకి వాటికి రంగులేశాడు, అన్నింటిలో బొమ్మలు పెట్టాడు కదా, అది దాన్ని దృష్టిలో పెట్టి జడ్జిమెంట్ ఇచ్చి సుప్రీంకోర్టు ఇచ్చింది. అంతేగాని అది అది అక్రమం, అది ఇది సక్రమమైంది. ఇది అది మాట్లాడేటప్పుడు వీళ్ళకి ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి, పేటీఎం బ్యాచ్కి సక్రమం అక్రమం తెలియ తేడా తెలియదండి వాళ్ళకి. వాళ్ళకి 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 అసలు రాజ్యాంగం తెలియదు, చదువు సంధ్యలు లేవు, ఉట్టి చచ్చు దద్దమ్మలు, చదువుకున్నా కూడా తెలివితేటలు ఉండవు, ఏదో అత్యవసర మార్కులతోటి చదువుకొని గట్టెక్కుతారు. ఇది వాళ్ళు చేసే పని అండి. ఏమంటారు, ఉప ముఖ్యమంత్రికి పదవికి రాజ్యాంగ హోదా లేదు, ఆయన ఫోటో పెట్టడం తప్పు అని చెప్పారండి, వాదించాడు. అప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏం చేశారు? జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ జోయ్ మల్య బాగ్చి గారు, జస్టిస్ ఎన్వి అంజారియాలు కూడిన ధర్మాసనం ఏం చేసింది? కేసును కొట్టివేసిందండి. ఈ వ్యక్తి యొక్క ఆ జగన్మోహన్ రెడ్డి ఎంత నీచుడో మనకు ఇప్పుడు తెలుసుకుందామండి. జగన్ అనే నీచమైన వ్యక్తి ప్రభుత్వ కార్యాలయాలకు, సచివాలయాలకు, వాటర్ ట్యాంకులకు, ఏది పడినా, స్కూల్స్కి ఏది పడినా జన జన వైసీపీ పార్టీ జెండా రంగు వేశాడా లేదా చెప్పండి మీరు? అవునా కదా? దానికి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాడు. అది సరిపోదన్నట్టు పొలం గట్లు కొలతలేసి వాటి రాళ్ళకి రంగు వేశాడు. దాని మీద జగన్ బొమ్మ వేయించుకున్నాడు. అలాగే శ్మశానంలో కూడా రాళ్ళకి జగన్ బొమ్మ వేయించుకున్నాడు. ఇది సరిపోదన్నట్టు పాస్ పుస్తకాలు, పాస్ పుస్తకం అంటే మనకి పట్టాదారు పాస్ పుస్తకం రైలు రైతులకి ఆ పాస్ పుస్తకం ఈయన ఫోటో. అంటే ప్రభుత్వ సీల్ కన్నా కూడా, ప్రభుత్వ రాజముద్ర కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నాడు. ఏంటి ఆ పిచ్చి? దీనికి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాడు? ఖర్చు పెట్టాడు. ప్రజలు ఈ ఖర్చు పెట్టిన దాంట్లో ఏమైంది? విజయనగరం జిల్లాలోని ఒక ఊర్లో మహాత్మా గాంధీ బొమ్మకు కూడా ఈ వైసీపీ జెండా రంగేశాడు. అప్పుడు ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ఏంటి మహాత్మా గాంధీ గారు నీ జెండా రంగు ఏంటి? ఆయన జాతీయ జెండా రంగులో జాతీయ జెండా మనిషి, నీ దిక్కుమాలిన ఎదవ నువ్వు, నీ నీ రంగు ఏంటని చెప్పి తిరుగుబాటు వచ్చి అప్పుడు కొంతమంది వ్యక్తులు కేసు వేస్తే దాన్ని అది సుప్రీంకోర్టు దా హైకోర్టుకి హైకోర్టు కొట్టేసి రంగు తీసేయాలంది. మనోడు ఊరుకోడు కదా జగన్మోహన్ రెడ్డి, పిచ్చి తుగ్గులకు కదా, వాడి సొమ్మేమైంది, ప్రజల సొమ్మే కదా. ఓ వంద కోట్లు ఖర్చు పెట్టి హైకోర్టుకి వెళ్ళాడు, హైకోర్టు ధర్మాసనం అన్నాడు, హైకోర్టు బెంచ్ అన్నాడు, మళ్ళీ సుప్రీంకోర్టుకి అన్నాడు, సుప్రీంకోర్టు ధర్మాసనం, సుప్రీంకోర్టు బెంచ్, ఇట్లా వెళ్ళి కోట్లు కోట్లు నాశనం చేశాడు. చివరికి సుప్రీంకోర్టు చెప్పింది, బిడ్డ నువ్వు మరి ఇట్లా ఉంటే మంచిగా ఉండదు, నువ్వు అన్నీ తీస్తావా, నిన్ను పదవి నుంచి తప్పించమంటావా అంటే అప్పుడు రంగులు తీశాడండి. అట్లాగే ఈ బొమ్మలు కూడా అంతే. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇన్ని వేల కోట్లు తగ్గి వేయడానికి ఖర్చు ఖర్చు పెట్టాడు. మళ్ళీ సుప్రీంకోర్టులో ఈ హైకోర్టుకు సుప్రీం కేసులకి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాడు. ఇలా కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మనుషులు ఇటువంటి ఏమి కొండలు రావు లాంటి వ్యక్తులు ఏమైపోయారు? సమాజానికి ఇటువంటి చీడపురుగులు అప్పుడు ఎందుకు మేల్కోలేదు? ఒక్క కోటి రూపాయలు ఖర్చు పెట్టినందుకే ఇంత ఏడుస్తున్నారంటే ఏమనుకోవాలి వీళ్ళని? ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి, రాష్ట్రాన్ని కాపాడాడు, దేశాన్ని కాపాడాడు, ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కారకుడు ఆయన. ఆయనకు ఆ ప్రయారిటీ ఇస్తూ ముఖ్యమంత్రి గారు స్వయంగా దేశ నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళెవరండి అర్థం కాదు నాకు. దోజ్ ఓ ఈ పీపుల్ ఎవరు అసలుకి, ఈ వ్యక్తులు ఎవరు అసలుకి? ముఖ్యమంత్రి గారు లేని బాధ వీళ్ళు వీళ్ళకేంటండి అసలుకి? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంతో సదుద్దేశం, మంచి ఉద్దేశం, మిత్రుడు నా నా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో రాష్ట్రానికి కష్టపడ్డాడు, ఆయన వల్ల మనం గెలిచాము, ఆయన వల్ల దేశానికి కూడా ఉపయోగపడింది, మన ఎంపీ సీట్లు ఉపయోగపడి అని ఎంత గర్వంగా ఫోటో పెట్టండి అని ఆయన నిర్ణయిస్తేనే ఫోటో పెడతారండి. అంత మాత్రాన ఈ దుష్టులు ఇట్లా వేసుకొని, పైగా ఇంకోటి కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి. మీకు చెప్తా నేను, ఇంగ్లీష్ మీడియమే కా ఉండాలి, ఇంగ్లీష్ మీడియం ముద్దు, తెలుగు మీడియం ఉండకూడదు అన్నాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు తెలుగు మీడియం కూడా ఉండాలి తప్పు అంటే చూసారా, ప్రజలు రెచ్చగొట్టడం అంటే చూసారా, ఎక్కడ పడితే అక్కడ చూసారా, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇంగ్లీష్ వద్దన్నారు, ఇంగ్లీష్ వద్దన్నారు, తెలుగు మీడియం కావాలని ఇంగ్లీష్ వద్దంటారు, మిమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తాం, ఇంగ్లీష్ మీడియం చదువుకోకూడదట, మీరు పైకి అభివృద్ధి చెందకూడదట, మీరు మీరు అమెరికా వెళ్ళకూడదట అని ఇట్లాగ రకరకాల మాటలు పెట్టి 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 చేశారు. దాని మీద కోర్టుకు వెళ్ళారు, హైకోర్టు చివాట్లు పెట్టింది. చెప్పే కదండి, high court high court bench, high court ధర్మాసనం, మళ్ళీ సుప్రీంకోర్టు. చివరి సుప్రీంకోర్టులో చెప్పారు, నానా నువ్వు ఇది రాజ్యాంగం ఒప్పుకోదు, రాజ్యాంగం తెలుగు మీడియంలో ఉండాల్సిందే, ఇంగ్లీష్ మీడియం రెండు పెట్టు, అంతేగాని ఇంగ్లీష్ తెలుగు మీడియం తీసేస్తాడు ఒప్పుకోదని చెప్పి నువ్వు చేస్తావా, నీ ముఖ్యమంత్రి సీటు పక్క పెట్టమంటావంటే అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట విన్నాడండి. నేను చెప్తున్నాను, తెలుగు గమనించండి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఈయన ఇది ఇది ఈ ప్రబుద్ధుడు సౌత్ ఆఫ్రికాలో మూడు రాజధానులు ఉన్నాయనే కదా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అమరావతి కాదని మూడు రాజధానులు పెడతా అన్న దరిద్రుడే కదా. మరి ఈ దరిద్రుడికి తెలీదా? ప్రపంచంలో అమెరికా తర్వాత రెండో అగ్రరాజ్యం ఎవరంటే చైనా. చైనా వాళ్ళు తమ యొక్క చైనా మాండలికం తప్పితే వేరే భాష మాట్లాడతారా? అలాగే జర్మనీ, అది కూడా అభివృద్ధి చెందిన దేశమే, థర్డ్ ప్లేస్లో ఉంది. ఆ జర్మనీ వాళ్ళు కూడా జర్మనీ భాష తప్పితే ఇంకో భాష మాట్లాడతారా?
మాట్లాడరు కదా. అలాగే అభివృద్ధి మొన్న మనం మనం దాటాం చైనాని, జపాన్ని, అది కూడా జపాన్ భాషలో వాళ్ళు మాట్లాడుకుంటారు కదా. కాకపోతే ఇంగ్లీష్ అనేది ఒక వారధిలా ఉంటుంది. మనం వెళ్ళి మనం అమెరికా వెళ్ళిన అమెరికా వెళ్తే ఇంగ్లీష్ ద్వారా మాట్లాడుకోవచ్చు. అలాగే చైనా వెళ్ళినా కూడా వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకుంటే మన ఇంగ్లీష్ ద్వారా, మనకి చైనా భాష రాదు కనుక మనం హిందీగో తెలుగో ఏదో మాతృభాష, మన మాతృభాష వెళ్తే అక్కడికి వెళ్తే ఇంగ్లీష్ ద్వారా ఇద్దరు కాను మరి ఒక వారధిలో ఉపయోగపడ, అంతేగాని అనుసంధానంగా చేసుకోవాలి. కానీ ఇంగ్లీష్ ప్రధానమని చెప్పి ఈ మూర్ఖుడు చేశాడు. దానికి కొన్ని వేల కోట్లు తగలబెట్టాడండి ఈ జగ జగన్మోహన్ రెడ్డి. ఎలా మర్చిపోతారు తెలుగు ప్రజలు? ఎలా మర్చిపోతారు? ఇలా ఎన్నో పిచ్చి పనులు చేసి వేల కోట్ల ప్రజాధనాన్ని నాశనం చేసి చేస్తుంటే ఎవరి సంఖ నాకుతున్నావు ఏమి కొండలో ఎన్ని రోజుల పాటు? అప్పుడు ఏమైపోయావు? అప్పుడు ఒక్క కేసు ఎందుకు వేయలేదు? అంటే నీ వేల కోట్లు ప్రజ ప్రజల ధనం పోయినా పర్వాలేదు, కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఫోటో పెడితే ఆ ఫోటో ద్వారా ఆయన ఇంకా పెరిగిపోతే మా జగన్మోహన్ రెడ్డి జీవితంలో ముఖ్యమంత్రి కాలేడని నువ్వే వేసావా నాలుగు కోట్లు ఖర్చు పెట్టి కేసులు? లేదంటే జగన్మోహన్ వెనకాతలను డబ్బులు డబ్బులు ఇచ్చి వేయించాడా? చెప్పు ఏమి కొండలరావు. మహా అయితే ఆ ఫోటోలకి ఆఫీసుల్లో పవన్ కళ్యాణ్ గారి ఫోటో కోసం ఒక కోటి రూపాయలు ఖర్చు ఉంటుంది. సహజంగా ఆ ఊరు గ్రామ సర్పంచులు వాళ్ళే ఆ ఫోటో ఖర్చు పెట్టుకుంటారు. మరి నీకేంటయ్యా? ఎంతో ఇష్టంగా సంతోషంగా సంతోషంగా పెట్టుకుంటున్నారు. ఎందుకంటే గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చాడు మహాత్మా గాంధీ గారు కలలుకన్న గ్రామ స్వరాజ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుంది, నడుస్తుంది. ఆ రకంగా పంచాయతీలు నడుపుతున్నాడు. అది గర్వంగా ఉంది పంచాయతీ సర్పంచులకి, పంచాయతీ వార్డు మెంబర్లకి. వాళ్ళు గర్వంగా ఆ ఫోటో పెట్టుకున్నారు, సంతోషంగా ఫోటో పెట్టుకున్నారు, సచివాలయం ఫోటో పెట్టుకుని గర్వంగా సెల్యూట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి. మరి నీకు వచ్చిన నష్టం ఏంటి ఏం కొండలరావు? ఇదేమో నాకు తెలిసి నిన్ను వెనక నుంచి జగన్మోహన్ రెడ్డి నడిపిస్తున్నాడని ప్రజలు అనుకుంటున్నారు, నాకు కూడా అనిపిస్తుంది. అన్ని రంగులు ఫోటోలు, ఇంగ్లీష్ మీడియం ఫోటోలు, ముందు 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 ఇంగ్లీష్ మీడియం ముద్దు, తెలుగు మీడియం వద్దని ఎన్నో వేషాలు వేసినా కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా జెండా రంగు కల్పించినా, జగన్మోహన్ బొమ్మ కనిపించినా ప్రజలు నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లు పరిమితి చేశారు. ఏమి కొండలరావు గ్రహించు, జగన్మోహన్ రెడ్డి గ్రహించు. ప్రజలు ఈ బొమ్మలకి ఫోటోలకి కేసులు వేసి రాదు. ప్రజలకి సేవ చేస్తే, ప్రజల హృదయాలు గెలిస్తే, ప్రజల మనసు గెలుచుకుంటే, ప్రజలకి పని చేసి పెడితే అప్పుడు గుర్తుంటావు, అప్పుడు ఓటేస్తారు. నీ బటన్ నొక్కాను, నీ బటన్ నీ తాతగారి సొమ్మేం కాదు. నువ్వు నువ్వు ఇచ్చే డబ్బులు ప్రతిదీ కూడా ప్రజల సొమ్మే. నీ తాతగారు జోబులోంచి, నువ్వు ఈ తాతగారి ఆస్తుల నుంచి, నీ ఆస్తుల నుంచి ఇవ్వట్లేదు వాళ్ళకి. నేను బటన్ నొక్కా అంటే ప్రజలు నమ్మేస్తారా? కాకపోతే నీకు భయపడి ఐదు సంవత్సరాలు మౌనంగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు అయిపోగానే విజృంభించారు, విచ్చలవిడిగా సంతోషంతో రె రెక్కలు వచ్చినట్టు రెక్కలు వచ్చి నీకు వ్యతిరేకంగా ఓటేశారు. జగన్మోహన్ రెడ్డి గ్రహించు, ఇటువంటి నీచ ట్రిక్కులు పనిచేయవు.
ఒక్కడు మాత్రం ఇది ఏంటి ఎందుకు వేశాడు పవన్ కళ్యాణ్ గారు? జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒకటి పదకొండు సీట్లకు వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారు సున్నా నుంచి ఇరవై ఒక్క సీట్లకు వచ్చాడు. రేపొద్దున ఈ ఫోటో ద్వారా ప్రజలకు, ఇప్పటికే ప్రజలకు చాలా దూరం ప్రాచుర్యం పొందాడు. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు కూడా చాలా చోట ప్రజలే అడుగుతున్నారు, కార్యక వీరమహిళని, కార్యక జన సైనికుల్ని పవన్ కళ్యాణ్ చాలా బాగా చేస్తున్నాడు కదా, రోడ్లు వేస్తున్నాడు కదా, ఏ పిల్లలకి అందరికీ సాయం చేస్తున్నాడు కదా, నెల నెల చందాలు ఇస్తున్నాడు కదా సొంత సొంత జీతం నుంచి, ఇలా చెప్పుకుంటుంటే ఆ ప్రజలకు జన సైనికులు ఆశ్చర్యపోయారు. ప్రజలకు అంత అవేర్నెస్ వచ్చింది. అలాగే ప్రజలకి ఈ ఫోటో ద్వారా చూస్తే పొద్దు ప్రతిరోజు పవన్ కళ్యాణ్ కనిపిస్తే పవన్ కళ్యాణ్ ఎక్కడ ఇరవై ఒక్క సీటు నుంచి వంద సీట్లకు పెరిగిపోతాడని, నేను ఎప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డి వ్యక్తి ముఖ్యమంత్రి కాలేడని భయపడి ఇదంతా చేయిస్తున్నాడని ప్రజలు అనుకుంటున్నారు. ఇది సత్యం. ఇటువంటి పిచ్చి ట్రిక్స్ పవన్ కళ్యాణ్ మీద ప్రయోగించి మాకు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇటువంటి పిచ్చి ట్రిక్స్ పవన్ కళ్యాణ్ పనిచేయవు. పవన్ కళ్యాణ్ గారిని ఈ పిచ్చి ట్రిక్స్ వాళ్ళు ఏం చేయలేవని నేను చెప్తున్నాను. ఆయనకి ఆయన మంచితనమే, ఆయన చేస్తున్న ప్రజాసేవే ఆయనకి శ్రీరామ రక్షగా తోడు నీడగా శ్రీరాముడు ఉంటాడు. ఆయనకి బంటుగా హనుమాన్గా నేను కూడా పవన్ కళ్యాణ్ గారి సేవ చేస్తుంటాను. పవన్ కళ్యాణ్ గారు కానీ నన్ను కానీ ఎవరు ఏం చేయలేరు. మాకు ఆ శ్రీరామ ఆనందండలు హనుమాన్ ఆనందండలు మాకు ఉన్నాయి. కనుక తెలుగు ప్రజలు గమనించండి, ఇటువంటి నీచమైన వ్యక్తులు ఇటువంటి కేసు వేశారు. ఈ కేసు మీకు ఎందుకు ప్రజలు మీకు ఎందుకు తెలియజేస్తున్నారంటే ఎక్కడ పేపర్లో రాలేదు, టీవీలో రాలేదు, చూశాను, ఇన్ని రోజులు చూశాను, కానీ మీ అందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను, తెలుసుకోండి. ఎంత కుట్రలు పన్నుతున్నాడో జగన్మోహన్ రెడ్డి, ఇటువంటి కుయుక్తులు పన్నుతున్నాడో జగన్మోహన్ రెడ్డి. ఒక మంచి వ్యక్తి పవన్ కళ్యాణ్ వ్యక్తి రాజకీయాల్లో వచ్చి ఉంటే రాజకీయం ఎలా మారిపోతుంటుంది, ఇటువంటి వ్యక్తులు దోచుకోవడానికి దాచుకోవడానికి ఉండదని ఏడుస్తున్న ఇటువంటి నీచమైన నికృష్టులు పార్టీ నాయకులు వీళ్ళు వీళ్ళకి పుట్టగతులు ఉండవని భావిస్తున్నారని మీకు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.